జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చేసి దాదాపుగా దశాబ్ద కాలం గడిచిపోయింది. దశాబ్ద కాలమైనా ఆయన ఇంకా పూర్తిగా రాజకీయాల పట్ల అంతగా అవగాహన ఏర్పడలేదు ఏమో అన్న ఒక అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఇటీవల కాలంలో చేస్తున్న మీటింగులు కానీ, వాటి అంతర్గత సమావేశాల్లో బయటకు వస్తున్న సమాచారాన్ని బట్టి మనం పరిశీలిస్తే ఒక్కొక్కసారి కొన్ని రకాలైన రాజకీయాల్లో కొంత సంయమనం పాటించాల్సి ఉంటుంది కొన్ని కొన్ని చోట్ల. కానీ అట్లాంటిది కోల్పోతున్నారేమో అన్న ఒక ఫీలింగ్ కనపడుతుంది. జనబాహుళ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒక అశేష ప్రాచుర్యం ఉన్న ఒక హీరో, అందులో ఎవరికీ డౌట్ లేదు. అయితే ఇంకా ఆ సినిమా, ఆ మేనియా నుంచి ఇంకా బయటకు వచ్చినట్టుగా అనిపించడం లేదు. ఎందుకనంటే జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు ఆయన పొత్తులో ఉన్న భాగస్వామ్య పార్టీల మధ్య కొన్ని అపోహలు తలెత్తే విధంగా ఉన్నాయి. అయితే అవి ఆయన ఉద్దేశపూర్వకంగా చేశారా, తెలిసి చేశారా అనేది మనం చెప్పలేం. కానీ అయితే ఆ వ్యాఖ్యలు మాత్రం కొంచెం ఆయన ఒక రాజకీయ అపరిపక్వతని సూచిస్తే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక మాట అన్నారు, కేంద్రంలో పొత్తుకి నేను బీజేపీ పార్టీని ఒప్పించాను, వాళ్ళని కాళ్ళ వేళ్ళబడి నేను ఒప్పించాను అని అన్నారు. యాక్చువల్గా బీజేపీ అనేది దేశవ్యాప్తంగా ఉన్న ఒక పెద్ద పార్టీ, ఎన్డీఏలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్న పార్టీ. ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరో చెప్పారనో, ఎవరో మొహమాట పెట్టారనో పొత్తులకు అంగీకరించదు. వాళ్ళ పరస్పర ప్రయోజనాలు ఇమిడి ఉంటేనే ఏ రాజకీయ పార్టీ అయినా పొత్తులకు వస్తుంది. అందులో బీజేపీ లాంటి ఒక దేశంలోనే ఒక శక్తివంతమైన రాజకీయ పార్టీ, తెలుగుదేశం కూడా సుదీర్ఘమైన చరిత్ర, 4 దశాబ్దాల చరిత్ర ఉన్న తెలుగు నేలపైన 4 దశాబ్దాల చరిత్ర ఉన్న పార్టీ. ఆ పార్టీతో పొత్తు ఇప్పటికీ 2 సార్లు పెట్టుకుంది. 1998లో ఒకసారి, తర్వాత 2014లో ఒకసారి పెట్టుకుంది. ఇప్పుడు మూడోసారి మళ్ళా పొత్తు కుదుర్చుకుంది. సరే, దానిలో పవన్ కళ్యాణ్ గారు దాని చొరవ చూపి ఉండొచ్చు, కానీ అది బహిర్గతంగా చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిణామంగానే మనం అనుకోవాలి. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, 4 దశాబ్దాల తెలుగుదేశం పార్టీకి మనం ధైర్యాన్ని ఇచ్చాము అన్నారు. ఆ మాట అంటే ఆయన ఉద్దేశం మంచిదైతే కావచ్చు, వాళ్ళ పార్టీలో అంతర్గతంగా పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరచడానికి అట్లా చెప్తే చెప్పుండొచ్చు. కానీ ఇప్పుడు మీడియా విస్తృతి పెరిగిన రోజుల్లో ఇన్ కెమెరాలో జరుగుతున్న అంశాలు కూడా మనకి బహిరంగం అవుతున్నాయి. ఆ టైంలో ఈ విధమైన వ్యాఖ్యలు అనేవి కొంచెం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. దాన్ని చిలువలు పలవలుగా కూడా కొన్ని మీడియా సంస్థలు కానీ సామాజిక మాధ్యమాల్లో అట్లా చిలవల పొలవలుగా వక్రీకరించే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం ఆయన సంయమనం పాటించి ఇది చేస్తే బాగుంటుంది. ఇదంతా ఉద్దేశపూర్వకంగా కాకపోయినా ఆయన ఏ ఉద్దేశంతో అన్నా కానీ ఈ విధమైన వ్యాఖ్యలు అనేవి పవన్ కళ్యాణ్ గారు ఇంకా పూర్తి స్థాయి రాజకీయ నాయకుడుగా మారలేదేమో అన్న ఒక అనుమానానికి ఆస్కారం కలిగించే విధంగా ఉంటుంది.